నా పేరు డాక్టర్ శివకుమార్. నేను యూరాలజిస్ట్ని, కరీంనగర్లో ప్రాక్టీస్ చేస్తున్నాను. ఈరోజు మనము స్ట్రెస్ ఇన్కాంటినెన్స్ గురించి మాట్లాడతానండి. ఈ స్ట్రెస్ ఇన్కాంటినెన్స్ అనేది ఎక్కువగా ఫీమేల్స్లో, ఆడవాళ్ళలో ఇబ్బంది కలిగిస్తుంది. అంటే వాళ్ళకి స్ట్రెస్ కలిగినప్పుడు, అంటే దగ్గిన, తుమ్మిన, బరువులు లేపిన, మరీ ఇంకొందరికి సివియర్ స్టేజ్లో అయితే పడుకొని కూర్చున్నా కానీ కూడా యూరిన్ లీక్ అయిపోయే అవకాశం ఉంటుంది. సో ఇది ఎందుకు అవుతుంది అని అంటే, ఈ మూత్ర సంచి, పేగు, ఈ దీని కింద ఉన్న కండరాలు వీక్ అయిపోవడం వల్ల అవుతుంది. మెయిన్గా థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ దాటిన ఫీమేల్స్లో ఎస్పెషల్లీ వాళ్ళు అప్పటికి ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉండి వాళ్ళకి డెలివరీ టైంలో కొంచెం ఇబ్బంది అయిపోయి, డెలివరీ లేట్ అయిపోయి, బేబీ రావడం కష్టంగా ఉండి కండరాలను వీక్ అయ్యి అది అప్పుడు ఆ ఎఫెక్ట్ చూపించకుండా అది థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ ఈ ఏజ్లో వాళ్ళకి ఇబ్బంది అనేది స్టార్ట్ అవుతుంది. సో ఈ పెల్విక్ ఫ్లోర్ మజిల్స్ వీక్ ఉండడం వల్లే యూరిన్ అనేది వాళ్ళకి లీక్ అయిపోయి ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. సో ఎస్పెషల్లీ స్ట్రెస్ అనే ఫ్యాక్టర్ ముందు ప్రిసీడ్ అవుతుంది వీళ్ళకి. సో గట్టిగా దగ్గిన, తుమ్మిన, బరువులు లేపినా, పొజిషన్ చేంజ్ అయినా కానీ యూరిన్ లీక్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇది మనము మామూలుగా సిస్టోస్కోపీ టెస్ట్ చేసి అసలు వేరే ఇంకా కారణాలు ఏమన్నా ఉంటే అవి రూల్ అవుట్ చేసుకొని, అలాగనే బోనీస్ టెస్ట్ సిస్టోస్కోపీ చేసినప్పుడే వాళ్ళని టేబుల్ మీదనే దగ్గి చూసి యూరిన్ లీక్ అవుతుందా చూసుకొని ఆ సివియారిటీ గ్రేడ్ చేసుకొని మనము ఆపరేషన్ చేసి దీన్ని నయం చేసుకోవచ్చు. లేదా చిన్న స్టేజ్లో ఉండేది ఉంటే పెల్విక్ ఫ్లోర్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్, ఒక రకమైన కొన్ని మందులు కూడా ఉంటాయి. ఈ మందులు పెట్టుకున్న కొంతవరకు చిన్న స్టేజ్లో వాటిని మనం సరి చేసుకోవచ్చు. సివియర్ స్టేజ్ ఉంటే మాత్రం ఆపరేషన్ పడుతుంది. ఒక మెష్ లాంటిది వేసుకొని కండరాలలో బలం పెంచుకుంటే మళ్ళీ లీక్ అవ్వకుండా హెల్ప్ అవుతుంది. Thank you.